ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో బాబాగారిని ఓం సాయిరామ్ అంటూ తలుచుకుని ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. ఇక బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ నాకు తెలుసు తల్లి. వాటిని దూరం చెయ్యాలనే ఈరోజు నేను వచ్చాను. నా బిడ్డ చాలా బాధపడుతోందని నాకు తెలుసు. నీ మనసులో ఉన్న కోరిక ఏంటో తెలుసు. నువ్వు నన్ను ఏం ప్రశ్నిస్తున్నావో తెలుసు. ఏ పని చెయ్యాలన్నా, ఏది ముట్టుకున్నా, ఏ వ్యాపారం మొదలు పెట్టాలన్నా ఏది కలిసిరాక సతమతమైపోతున్నావు, బాధపడుతూ ఉన్నావు. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నావు. చేతిలో డబ్బులు లేక, ఇంట్లో డబ్బు అవసరాలు తీరక, రోజు రోజుకి డబ్బు అవసరాలు పెరిగిపోయి వ్యాపారంలో నష్టాలే గాని లాభాలు లేక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉందమ్మా నీ జీవితం. నాకు తెలుసు తల్లి, ప్రతిదీ చూస్తూనే ఉన్నా. అందుకే నా బిడ్డ కళ్ళల్లో సంతోషాన్ని చూడాలి, నా బిడ్డ మనసులో బాధను తుడిచేయాలి అని ఒక చక్కటి మంత్రంతో పాటు ఒక చక్కటి పరిహారాన్ని నా బిడ్డ కోసం ఈరోజు తీసుకొచ్చాను. నేను చెప్పినట్టు కనుక చేశావు అంటే ఇక నువ్వు పట్టిందల్లా బంగారమే బిడ్డ. నువ్వు ఇంక జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. కోటీశ్వరుల జాబితాలో చేరటం అన్నది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ సాయి తండ్రి మాట మీద నమ్మకం ఉంది కదా. నమ్మకం ఉంటే నీ తండ్రి మీద, నీ తండ్రి ఏం చెప్తున్నాడు, ఏ మంత్రాన్ని అందివ్వబోతున్నాడో, ఏ పరిహారాన్ని చెప్పబోతున్నాడో జాగ్రత్తగా విని చివరిదాకా నేను చెప్పినట్టు చెయ్యి బిడ్డ. నీ జీవితం రేపటికి రేపే మారిపోతుంది. నువ్వు ఒక్కసారి అలా చేసి చూడు, జీవితం మారలేదంటే నన్ను ప్రశ్నించు అంటూ బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థమేంటో పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి గురుజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు లేక. జ్యోతిష్యం మీదే నమ్మకం పోయి ఉంటుంది నిజం చెప్పాలంటే. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ ప్రయత్నించి చూడండి, రిజల్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. శాశ్వత పరిహారం అన్నది ఇస్తారు ఎలాంటి సమస్యకైనా కూడా. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా ఒక రకంగా స్త్రీ పురుష వశీకరణ అని కూడా చెప్పచ్చండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా శాశ్వత పరిష్కారం ఇస్తారు, అది అతి తక్కువ టైంలోనే. ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, పూజల ద్వారానే మీకు పరిహారం అన్నది ఇస్తారు. బిడ్డ, ఎంత కుమిలిపోతున్నావో నాకు తెలుసు, ఎంత నలిగిపోతున్నావో తెలుసు, ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నావో తెలుసు. కంటి నిండా కునుకు లేక, కడుపు నిండా తిండి లేక ఏం ఆలోచిస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఎటు పోతున్నావో, ఏం చేస్తున్నావో కూడా అర్థం కాని స్థితిలో చిక్కుకుపోయావు కదా బిడ్డ. మొన్న అడిగావుగా తల్లి, ఎందుకు బాబా నాకే ఇట్లా అవుతోంది? ఏ పని మొదలు పెట్టినా కూడా అర్ధాంతరంగా ఆగిపోతోంది. ఒక వ్యాపారం చేద్దాము అంటే కనీసం వ్యాపారం చెయ్యటానికి ఆ డబ్బులు సర్దుబాటు అవ్వటం లేదు. ఒకవేళ డబ్బులు సర్దుబాటు అయినా కూడా ఏదో ఒక చిక్కులో సమస్యల కారణంగా మధ్యలో ఆగిపోతూ ఉంది. ఏ పని చెయ్యాలన్నా, ఒక వ్యాపారమే కాదు, ఏది చెయ్యాలన్నా అలానే ఉంది. డబ్బుకు చూస్తే చాలా కష్టంగా ఉంది. ఆర్థిక పరిస్థితులతో సతమతమైపోతున్నా తండ్రి. ఆర్థిక ఇబ్బందులు అన్నవి నన్ను కుంగదీసేస్తున్నాయి. ఒక్కొక్కసారి ఈ ఇబ్బందులన్నీ చూడలేక ఇటు ఇంట ఇంట అటు బయట ప్రాణాలు తీసుకోవాలనిపిస్తుంది తండ్రి. నువ్వు తప్ప నాకు దిక్కులేరు తండ్రి. నువ్వే నన్ను కాపాడు, నువ్వే నన్ను రక్షించు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో నన్ను వదిలేసి నువ్వు కూడా ఎందుకు తండ్రి అలా చూస్తూ మౌనంగా ఉండిపోయావు? నాకు ఏదో ఒక దారి చూపించు, నా వల్ల కావటం లేదు, నాకు చేత కావటం లేదు తండ్రి అంటూ అడిగావు కదా తల్లి. బాధపడుతూ కన్నీళ్లతో అడిగావుగా. అందుకే నా బిడ్డ కోసమే నేను ఏరికోరి ఒక మంత్రాన్ని, పరిహారాన్ని తీసుకొచ్చాను తల్లి. ఇక మీదట నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అన్నవి ఉండవు. అన్నీ సంతోషాలే ఉంటాయి. నీ జీవితం ఇక మీదట ఎంత గొప్పగా ఎదగబోతోంది. నిన్ను కాదన్న వాళ్ళు, నీ దగ్గర డబ్బు లేదని చీకొట్టిన వాళ్లే నిన్ను చూసి కుళ్ళుకునేలా చేసే ఒక రోజులు వస్తున్నాయి. మంచి గడియలు, అమృత గడియలు నీకు రాబోతున్నాయి. ఎవరైతే నిన్ను మాట్లాడటానికి, పలకరించటానికి కూడా ఇష్టపడలేదో అలాంటి వాళ్లే నీ సహాయం కోసం రాబోతున్నారు. వాళ్లే తలెత్తి పైకి నిన్ను ఆశ్చర్యపోయి చూసేలా అంత ఎత్తుకు నువ్వు ఎదగబోతున్నావు. ఇక నీ వ్యాపారంలో ఇన్నాళ్ళు కలిసి రాకపోవటానికి, ఏ పని చేసినా కలిగి కలిసి రాకపోవటానికి, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, ఎటు చూసినా నువ్వు ఇన్ని బాధలు పడటానికి కొన్ని కారణాలన్నవి ఉంటాయి బిడ్డ. అది నీకు ఇన్నాళ్ళు చెడు సమయం గడిచింది. ఇప్పుడు నీ చెడు సమయం అంతా తొలగిపోయే రోజు వచ్చింది. అమృత గడియలు నిన్ను సమీపించాయి. నీ చెడు సమయం నీకు దూరమయ్యి అమృత గడియలు నిన్ను చేరుకోబోతున్నాయి. ఇక మీదట నీకు అన్నీ మంచి రోజులే.
ఇన్నాళ్ళు నువ్వు ఒకరి దగ్గర చేయి చాపావు సహాయం కోసం, కానీ రేపటి రోజున నువ్వే పది మందికి సహాయం చెయ్యబోతున్నావు. ఇన్నాళ్ళు కింద ఉన్న నీ చెయ్యి ఈరోజు రేపు పైకి రాబోతోంది. పది మందికి సహాయాన్ని చెయ్యబోతున్నావు. కొంచెం ధైర్యంగా ఉండు, కాస్త ఓపికగా ఉండు, కాస్త నెమ్మదిగా ఉండు. నిన్ను మరీ అన్ని కష్టాల్లోకి బాధల్లోకి నెట్టేసి నీ సాయి చూస్తూ ఉంటాడా? కాదు కదా. కొంచెం ఆలస్యమైతే అవుతుంది తల్లి రావటం, అంతేకాని ఖచ్చితంగా వస్తా. నా బిడ్డలు కష్టాల్లో బాధల్లో ఉంటే నేను చూస్తూ ఉండగలనా? రాకుండా ఉండగలనా? కాకపోతే నా బిడ్డలు ఒక్కొక్కసారి తెలుసో తెలియకో కొన్ని తప్పులు పొరపాట్లు కూడా చేసి ఉంటారు. వాటి ప్రతిఫలం అన్నది కూడా ఇప్పటి నీ పరిస్థితులకి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి వాటిని నువ్వు ఎదుర్కోక తప్పదు బిడ్డ. ఇంకొకటి, ఆ పరిస్థితుల కారణంగా నీకు పెద్దగా జరగబోయే అపాయమైన ప్రమాదమైన కష్టాన్నైనా తగ్గించి చిన్నదిగా మాత్రమే నీకిస్తున్నా. రావాలనుకున్న కష్టం, పెట్టాలనుకున్న బాధ మొత్తంగా వచ్చి నీ మీద పడితే నువ్వస్సలు భరించలేవు, తట్టుకోలేవు. నా బిడ్డ అంత కష్టాన్ని భరించలేదు, తట్టుకోలేదు అనే ఆ పెద్ద కష్టాన్ని చిన్న కష్టంగా చేసి మాత్రమే నీకు ఇచ్చా. అంటే ఆ కష్టం కూడా ఎందుకిచ్చాను? రేపటి రోజున నువ్వు తెలుసో తెలియకో ఏ తప్పులు పొరపాట్లు చెయ్యకూడదు, ఎవరిని నొప్పించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ఒకానొక సమయంలో నేను ఇంతలా బాధపడ్డాను కదా, నేను ఎప్పుడో నాకు తెలియక చేసిన పనుల వల్ల పొరపాట్ల వల్ల ఒక సమయంలో బాధపడ్డా. ఆ సమయం మళ్ళీ మళ్ళీ నా జీవితంలోకి రాకూడదు, నా అనుభవంలోకి మళ్ళీ ఆ కష్టం అన్నది రాకూడదు అన్నది నీకు అర్థమవ్వాలిగా బిడ్డ. నీకు అర్థమవ్వటం కోసం మాత్రమే ఈ పాటి కష్టమైన. నీ సాయి ఎప్పుడూ పాఠాలు చెప్పి సరిదిద్దుతాడే కానీ శిక్షించడు. ఆ మాత్రం గుర్తుంచుకో బిడ్డా. ఈ ఒక్క మాట గుర్తుంచుకుంటే నీ సాయి నీకోసం ఏం చేశాడు అన్నది నీకు అర్థమవుతుంది. ఇక బిడ్డ, నీ వ్యాపారంలో ఎప్పుడూ నష్టాలే అవుతున్నాయి, కలిసి రావట్లేదు, ఎవరి కళ్ళు పడ్డాయి, నా వ్యాపారం మీద దిష్టి తగిలింది, నేను ఇక్కడే ఆగిపోయా, పైకి ఎక్కి రావట్లేదు, ఎదగటం లేదు అంటూ బాధపడుతున్నావుగా బిడ్డ. ఇంకా బాధలన్నీ తీసేసేయి. వాటన్నింటి కోసం నీకు ఒక చక్కటి మందు తీసుకొచ్చాను. ఏందో తెలుసా? అది ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక మంత్రం. ఆ మంత్రాన్ని నీకు నేను ఈరోజు చెప్పబోతున్నా బిడ్డ. ఆ ఒక్క మంత్రం చెప్పుకుంటే చాలు, నీ జీవితంలో దశ దిశ సుడి మొత్తం తిరిగిపోయి నీ జీవితమే మారిపోతుంది. నిన్ను ఎవరైతే హేళన చేసి వెక్కిరించి నవ్విన వాళ్ళు ఉన్నారో వాళ్ళే నీ వైపు ఆశ్చర్యపోయి నిన్ను చూస్తారు, నీ సహాయానికి వస్తారు, నీ సహాయం కోరి నిన్ను అభ్యర్థిస్తారు. ఆ స్థాయికి నువ్వు ఎదుగుతావు. ఆ మంత్రం ఏంటి అంటే తల్లి, దాల్చిన చెక్క పొడి కొట్టుకోవాలి తల్లి. దాల్చిన చెక్క పొడితో బాబా విగ్రహాన్ని, అంటే నా విగ్రహం, నా భక్తుల ఇంట నా విగ్రహం లేని ఇల్లు అంటూ ఉండదని నా నమ్మకం. ఎందుకంటే నా ప్రతి భక్తుడు నా విగ్రహంలో నన్ను చూసుకుంటూ నా బాబా నా చెంతే ఉన్నాడు అంటూ వాళ్ళ కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు ప్రతి ఒక్కటి ఆ విగ్రహానికి, ఆ విగ్రహంలో నన్ను చూసుకుంటూ వాళ్ళ కష్టాలు, బాధలు అన్నీ ప్రతి ఒక్కటి కూడా అప్పగిస్తున్నారు, చెప్పుకుంటున్నారు. నా తండ్రి నా దగ్గరే ఉన్నాడు, నా బాధలన్నింటినీ తీరుస్తాడు, నా సుఖం బాబా ఈరోజు నా జీవితంలో ఈ సంతోషం జరిగింది, ఇది నీకు అప్పగిస్తున్నా అంటూ వాళ్ళ ప్రతి చిన్న భావన కూడా నాతో పంచుకుంటారు. కాబట్టి నా భక్తుల ప్రతి ఇంట్లోనూ బాబా విగ్రహం, నా విగ్రహం అన్నది ఉంటుంది. ఆ విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహానికి ప్రతిరోజు కూడా ఈ దాల్చిన చెక్క పొడితో రెండు పొడిని రెండు వేళ్లతో తీసుకుని ఒక మంత్రం చెప్పుకోవాలి తల్లి. ఓం రిం శ్రీ సాయి ధనాకర్షిణే నమః. ఓం రిం శ్రీ సాయి ధనాకర్షిణే నమః. ఓం రిం శ్రీ సాయి ధనాకర్షిణే నమః. ఇలా పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ పదకొండు సార్లు ఈ దాల్చిన చెక్క పొడి ఏదైతే ఉందో అది బాబా మీద వెయ్యాలి, బాబా విగ్రహం మీద వెయ్యాలి తల్లి. ఇలా నువ్వు డెబ్బై రోజుల పాటు చెయ్యాలి. ఇలా నా విగ్రహానికి అంటే బాబా విగ్రహానికి దాల్చిన చెక్క పొడితో పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ అర్చన చేసినట్టు ఈ పొడిని వేసి తర్వాత నూట ఎనిమిది సార్లు, రోజుకి నూట ఎనిమిది సార్లు ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఓం రీం శ్రీ సాయి ధనాకర్షిణే నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నీకు ఎప్పుడు తీరుకుంటే ఆ టైంలో, ఆ సమయంలో చెప్పుకో బిడ్డ. ఇలా నువ్వు డెబ్బై రోజులు చేయాల్సి వస్తుంది తల్లి. ఈ డెబ్బై రోజుల్లో వచ్చే ప్రతి గురువారం రోజు కూడా బాబా మందిరానికి వెళ్ళి దుని చుట్టూ ప్రతి ప్రదక్షిణలు చేసి నీ కోరిక ఏదైతే ఉందో అది గట్టిగా మనసులో సంకల్పం చేసుకో. బాబా, నేను ఏ పని తలపెట్టినా జరగటం లేదు, నా వ్యాపారంలో అభివృద్ధి కావటం లేదు, నాకు డబ్బు అన్నది చాలా ఇబ్బందిగా ఉంది, డబ్బుకు చాలా కొరతగా ఉంది, నా జీవితంలో ఈ డబ్బు సమస్య ఏదైతే ఉందో ఇవన్నీ తొలగించేయి అంటూ ఒక్కసారి గట్టిగా సంకల్పం చేసుకొని దాల్చిన చెక్కను దునిలో వెయ్యాలి తల్లి. ఇలా పది గురువారాలు చెయ్యి.
ఇలా నువ్వు డెబ్బై రోజుల పాటు ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం, ఈ క్రియ చేశావు అంటే నీ జీవితంలో మార్పు రావటం అన్నది నువ్వే నీ కళ్ళారా చూస్తావు తల్లి. నీ వ్యాపారం దినదినాభివృద్ధి జరగటం నువ్వే చూస్తావు. నువ్వు రోజు రోజుకి నువ్వు ఎదుగుతున్న నీ ఎదుగుదలను నువ్వే కళ్ళారా చూసి ఆనందపడతావు. ఇక్కడ చెయ్యాల్సింది ఏంటంటే ఒక నమ్మకంతో చెయ్యాలి తల్లి, ఒక విశ్వాసంతో చెయ్యాలి, శ్రద్ధ సబూరితో చెయ్యాలి. నువ్వు ఏ పనైనా నమ్మకంతో చేశావు అంటే వందకు వెయ్యి శాతం రిజల్ట్ అయితే తప్పకుండా ఆ ఫలితం అయితే ఉంటుంది బిడ్డ. నీ తండ్రి మాట మీద నమ్మకం ఉంచి ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని నేను చెప్పినట్టుగా ఈ క్రియని చేశావంటే నీ జీవితం ఆనందమయమవుతుంది, ఆనందమయమవుతుంది. నువ్వు ఎదగటం అన్నది ఎవ్వరూ నిన్ను ఆపలేరు. కాబట్టి జాగ్రత్తగా చేసుకో తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు చాలా మంచి మంత్రం అలాగే ఒక పరిహారాన్ని కూడా అందించారండి. ఎవరికైనా ఇలా బిజినెస్లో లాస్ వస్తూ ఉంటే, ఏ పని సక్సెస్గా చేయలేకపోతూ ఉంటే, ఏ పని చేయాలన్నా సక్సెస్ ఉండదు కొంతమందికి, అలాంటి వాళ్ళు కానీ, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయన్న వాళ్ళు కానీ, డబ్బు లోటు ఉంది అన్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఈ మంత్రాన్ని బాబాగారు ఇక్కడ చెప్పినట్టు చేసుకుని మంచి ఫలితాలనైతే పొందుతారని ఆశిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ, మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే బాబా గారి మరెన్నో సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.